ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు భోజ మహారాజు రచించినటువంటి చారుచర్యలో భోజనాధికార ప్రకరణంలో ఒక ముఖ్యమైనటువంటి శ్లోకాలని చూస్తున్నాం. అన్నం తినేటప్పుడు మంచినీళ్ళు తాగాల, అన్నం తినే మధ్యలో మంచినీళ్ళు తాగాల, అన్నం తినేసిన తర్వాత మంచినీళ్ళు తాగాల అనేటటువంటిది ఒక పెద్ద ప్రశ్నగా ఉంది మనకి. మన చిన్నప్పటి నుంచి కూడా మన పెద్దవాళ్ళు చెబుతూ ఉండేవాళ్ళు, అన్నం తినకముందు మంచినీళ్ళు తాగితే అన్నం తినలేరు, చిక్కిపోతారు. అన్నం తిన్న తర్వాత మంచినీళ్ళు తాగితే లావు అవుతూ ఉంటారు అని ఇటువంటి ఏవో కొన్ని మన పెద్దల మధ్య మనకి వినిపిస్తూ వస్తున్న మాటలు. ఈ విషయం మీద ప్రస్తావిస్తూ భోజ మహారాజు చారుచర్యలో భోజనాధికార ప్రకరణంలో ఇలా చెబుతున్నాడు. భోజనాదౌ పిబేత్తోయం అగ్నిసాదం కృశాంగతాం మధ్యే చాగ్నిం వివర్ధేత అంతే శ్రేష్టం రసాయనం. భోజనానికి ముందు గనక మంచినీళ్లు తాగినట్లయితే అగ్నిమాంద్యము, శరీర కృశత్వము కలుగుతుంది. అన్ మంచినీళ్ళు తాగిన తర్వాత అన్నం తింటే శరీరం శుష్కించిపోతుంది, చిక్కిపోతుంది, సన్నగా అవుతారు. భోజనం మధ్యలో గనక మంచినీళ్ళు తాగినట్టయితే అగ్ని వృద్ధి అవుతుంది. అంతమందు తాగితే అది రసాయనంగా పనిచేస్తుంది. భోజన మధ్యే రసాయనం అంతే శ్రేష్టం రసాయనం అన్నాడు. అది మందులాగా పనిచేసి శరీరానికి పుష్టిని ఇస్తుంది భోజనం అయిన తర్వాత మంచినీళ్ళు తాగితే. సమస్థూల కృశాభుక్త మధ్యాంతం ప్రథమంబుపాహ. భోజన మధ్యమందు గనక నీరు తాగితే సమశరీరం కలవారు అవుతారు. సమస్థూల మధ్యాంత కృశాభుక్త ప్రథమాంబుపాహ. అంతమందు తాగితే స్థూల శరీరం కలవారుగాను, ప్రథమ మందు తాగితే కృషులుగాను ఉంటారు, అంటే చిక్కిపోయిన వాళ్ళుగాను ఉంటారు అని చెప్పాడు కదా. పిబేద్గత సహస్రాణి యావదస్తంగతే రవౌ. పొద్దు కుంకేలోగా ఎక్కువ నీరు త్రాగవచ్చు, రాత్రి కాలమందు మాత్రం కొద్దిగా నీరు త్రాగినా మంచిది కాదు. ఎక్కువగా నీరు త్రాగినా కూడా, అసలు తాగకపోయినా కూడా అజీర్ణం పుడుతుంది. అగ్నిదీప్తి కొరకు మితంగా నీరు తాగుతూ ఉండాలి అని చెబుతున్నాడు భోజ మహారాజు. స్వస్తి. పిబేద్ఘట సహస్రాణి యావదస్తంగతే రవవు అని. రాత్రిపూట నీరు ఎక్కువ తాగటం మూలంగా మాటి మాటికి మెలకు రావటము, బాత్రూమ్కి వెళ్ళాల్సి రావటము వస్తూ ఉంటుంది అనుకుంటున్నారేమో. అందుకనే పిబేత్ ఘట సహస్రాన్ని, వెయ్యి కుండల నీరైనా కూడాను రవో అస్తంగతే యావత్, సూర్యాస్తమయం అయ్యే లోపల వెయ్యి కుండల నీరైనా కానీ తాగవచ్చు. కానీ రాత్రి అయిన తర్వాత మాత్రం ఎక్కువగా నీరు తాగటం అనేటువంటిది మంచిది కాదు. ఎక్కువగా తాగటం మంచిది కాదు అన్నారని చెప్పి అసలు తాగకపోతే కూడా అజీర్ణం ప్రాప్తించే ప్రమాదం ఉంది. కాబట్టి అగ్నిదీప్తి కోసం మితంగా రాత్రిపూట సూర్యాస్తమయం అయిన తర్వాత నీరుతో తాగుతూ ఉండవచ్చు అంటూ నీటిని ఎప్పుడెప్పుడు సేవించాలి, దాని మూలంగా ఎటువంటి లాభ నష్టాలు కలుగుతాయి అనేది ప్రస్తావించాడు మహారాజు భోజుడు. స్వస్తి.